Welcome to B C C news. నేటి ముఖ్యాంశాలు.
శ్రీ సిటీలోని నిడ్ కె ఇండియా నూతన పరిశ్రమ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్. స్పీడ్ ఆఫ్ డూయింగ్ దిశగా పరిశ్రమలు అభివృద్ధి చెందాలి. జిల్లా collector doctor S Venkateshwar. Sri City speed of doing దిశగా పరిశ్రమలు అభివృద్ధి చెందాలని డి- జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. గురువారం ఉదయం శ్రీ సిటీలోనే ఎలక్ట్రిక్ మోటార్లు తయారు చేసే జపాన్కు చెందిన ప్రముఖ నిడెక్ కార్పొరేషన్ అనుబంధ సంస్థ నిడెక్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ గురువారం శ్రీ సిటీలో తన కొత్త పరిశ్రమను ప్రారంభించింది. భారతదేశ ఎయిర్ కండిషనర్ ఏసీ తయారీ రంగంలో ఇదో ప్రధాన మైలురాయి కాగా, ప్రారంభోత్సవ కార్యక్రమానికి చెన్నైలోని జపాన్ కాన్సులేట్ జనరల్ టకాహాషి మునియోతో, నిడెక్ చైర్మన్ హిరోషి కోబే, నిడెక్ ఇండియా మేనేజింగ్ డైరెక్టర్ కెఈజీ ఓషిమా, తిరుపతి జిల్లా collector doctor S Venkateshwar, Sri City managing director doctor Ravindra Sannareddy తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ దిశగా పరిశ్రమలు అభివృద్ధి చెందాలని తెలిపారు. శ్రీ సిటీ బిజినెస్ సెక్టార్లో మరియు పరిశ్రమల స్థాపనలో దేశంలోనే ఐదవ స్థానంలో ఉందని, ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామికవేత్తలు తమ వ్యాపారాలను మొదలు పెట్టడానికి శ్రీ సిటీ అనుగుణంగా ఉందని, చాలా మంది శ్రీ సిటీ వైపు వ్యాపారాలు మొదలు పెట్టడానికి అడుగులు వేస్తున్నారని, శ్రీ సిటీలో పెట్టుబడులు పెట్టడానికి వ్యాపారవేత్తలు ముందుకు వస్తున్నారని, శ్రీ సిటీ ఎండీ వారికి అనుకూలంగా పరిశ్రమలు స్థాపించుకోవడానికి వ్యాపారవేత్తలకు సకల సౌకర్యాలు కల్పిస్తూ అహర్నిశలు కృషి చేస్తున్నారని తెలిపారు. త్వరలో శ్రీ సిటీలో ఎలక్ట్రానిక్ హబ్ నిర్మించడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రణాళిక సిద్ధం చేశారని, అందుకు వ్యాపారవేత్తలు సహకరించి ముందుకు రావాలని తెలిపారు. కెయిజీ ఒషిమా మాట్లాడుతూ శ్రీ సిటీలో ఏర్పాటైన నిడెక్ ప్లాంట్లో ప్రధానంగా ఎయిర్ కండిషనర్ మోటార్లను తయారు చేయడం జరుగుతుందని, రెండు వేల ఇరవై ఐదు జనవరిలో పూర్తి స్థాయిలో ఉత్పత్తులు ప్రారంభిస్తామన్నారు. శ్రీ సిటీ వ్యాపార కేంద్రంగా శ్రీ సిటీ మరియు దక్షిణ భారతదేశం అంతటా ఖాతాదారులకు ఎయిర్ కండిషనింగ్ మోటార్లను ఈ ప్లాంట్ సరఫరా చేస్తుందని పేర్కొన్నారు. డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో నీమ్రానా ప్లాంట్ రెండవ దశను ప్రారంభించిన తమ సంస్థ వ్యాపార వృద్ధి మరియు ఖాతాదారుల సేవల దృష్ట్యా ఏడాది వ్యవధిలో ఇక్కడ మరో ప్లాంట్ను ప్రారంభించినట్లు చెప్పారు. తమ కొత్త ప్లాంట్ కోసం శ్రీ సిటీని ఎంచుకున్నందుకు నిడెక్ ఇండియాను టకాహాషి యునియోతో అభినందించారు. భారతదేశపు ప్రధాన వ్యాపార కేంద్రాలలో ఒకటిగా, ముఖ్యంగా జపాన్ పెట్టుబడులకు అనువైన సురక్షిత ప్రాంతంగా ఆయన శ్రీ సిటీని ప్రశంసించారు.
Percent of the air conditioners made in India will be made in Sri City, but eighty percent of the exports in the air conditioning industry will happen from Sri City. There are two large plants that are going for expansion within Sri City. Soon they will start their uh, factories.
thirty watt is available. This is the lineup and Nidec business portfolio, not only the air conditioner category.
Sir,
Okay.
Sir. Okay.